ఎవరైనా పెళ్ళంటే భయపడతారా? భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. This is called as one of ఇది ఒక రకమైన ఫోబియా అన్నమాట. ఈ ఫోబియా గురించి మీకు ఈరోజు డిస్కస్ చేస్తున్నాను ఈ వీడియోలో. నా దగ్గరికి ఒక ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ ఉన్న లేడీ తన కొడుకుతో పాటు రెగ్యులర్గా ట్రీట్మెంట్ కోసం వస్తుంటారు. తనకి ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. దీంతోపాటు థైరాయిడ్ కూడా ఉంది. సో రీసెంట్గా థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మరి ట్యాబ్లెట్స్ వాడుతున్నారమ్మా, మీకు థైరాయిడ్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి, రీజన్ ఏంటి అంటే ఇగో వీడియో అండి నా స్ట్రెస్, స్ట్రెస్ వల్ల మీకు థైరాయిడ్ పెరుగుతుందని చెప్పాను. సో వీడియో అండి నా స్ట్రెస్, సో వీడియో చేయడం వల్ల నాకు అనవసరంగా థైరాయిడ్ పెరుగుతుంది అని. సో ఏంటమ్మా స్ట్రెస్ ఏంటంటే వీడికి థర్టీ వన్ ఇయర్స్, వీడు ఇంకా పెళ్లి చేసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళ మదర్ నాతో చెప్పారు. సరే తన కౌన్సిలింగ్ అన్ని ఇస్తారా లేకపోతే ఏదైనా చెప్పండి సార్ అంటే, సరే తనని ఒకసారి పర్సనల్గా రమ్మంటే తను వచ్చాడు. తనతో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఆ అబ్బాయికి ఎలాంటి ఇష్యూ లేదు. సో అందుకోసమని సరే పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పేసి టెస్టోస్టెరాన్ లెవెల్స్ చెక్ చేశాము, సీమెన్ అనాలిసిస్ చేయించాము, ఫిజికల్ టెస్ట్లు అని చేయించాము. Everything is fine and he's well settled. తన కార్ ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి అండ్ హెల్త్ బాగుంది, చూడడానికి కూడా బాగానే ఉంటాడు. కానీ పెళ్ళంటే ఇష్టం లేదు అబ్బాయికి. ఈ పెళ్ళంటే ఇష్టం లేదు అనే దాన్ని మనము ఫోబియా అంటాం. That is called as gamophobia. So నేను అడిగాను ఎందుకు మీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు అని అంటే, because వాళ్ళ మదర్ డైవర్స్ ఉంది. సో వాళ్ళ చిన్నప్పుడు చాలా రకాల గొడవలు, కొట్లాటలు, ఇంట్లో చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేశాడు వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు. సో తర్వాత వాళ్ళ మదర్ డైవర్స్ తీసుకుంది, వాళ్ళ మదరే తనని పెంచింది. సో ఇవన్నీ సిచ్యువేషన్స్ చూశాక తనకి రిలేషన్షిప్స్ అంటే ఇష్టం లేదు. సో దానికోసం నేను పెళ్లి చేసుకున్నాను కూర్చున్నాడు, because of childhood traumas. ఇలానే ఇంకొక కేసు కూడా ఉంది. ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లేడీ పెళ్లి చేసుకోవట్లేదు. సో వాళ్ళ మదర్ ఫాదర్ నా దగ్గర రెగ్యులర్ పేషెంట్స్. వాళ్ళు వచ్చి సార్ మీరు ఏం చెప్తారో కౌన్సిలింగ్ ఇస్తారో ఒకసారి అయితే మా అమ్మాయికి మాట్లాడండి అని చెప్పేసి అంటే, వాళ్ళ అమ్మాయితో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు కొద్దిగా కల్చర్ అంటే కొద్దిగా పద్ధతిలో ఎక్కువ ఉండే కుటుంబము. సో దానివల్ల ఏమైందనంటే ఈ అమ్మాయికి అడగంగా అడగంగా చెప్పింది ఏంటంటే తనకి సెక్స్ అంటే ఇష్టం లేదు, ప్రైవేట్ పార్ట్స్ వేరే వాళ్ళకి చూపించడం అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి చెప్పింది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పెళ్ళిని పెళ్ళిని కాదు కానీ సెక్స్ని ఒక బూతులాగా చూస్తూ మ్యారేజ్ చేసుకోవాలంటే భయపడుతుంది. So this is called as gamophobia. ఈ ఫోబియాస్ అనేవి మనకు చైల్డ్హుడ్ ట్రామాస్ వల్ల కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ వల్ల కావచ్చు, ఇలా చాలా రకాలుగా మనకు ఈ చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల వాళ్ళ మైండ్లో కొన్ని భయాలు ఏర్పడతాయి. సో అందుకోసమే రిలేషన్షిప్స్ అంటే కూడా వీళ్ళకు భయం, అందుకోసమే వీళ్ళు పెళ్లి చేసుకోవట్లేదు. This is called as gamophobia. దీనికి హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉంది. కౌన్సిలింగ్ ఇస్తూ వీళ్ళ యాంగ్జైటీ తగ్గిస్తే సరిపోతుంది.